Just imagine, ఒక స్కూల్ బస్ అంత పెద్ద పాము వెట్లాండ్ అంటే చిత్తడి నేలలో పండుకొని ఉంది. నిజంగానే ఇలాంటి పాములు భూమిపై ఉన్నాయా? ఎస్, ఉన్నాయి. కానీ మనం చూస్తున్న ఈ భూమిపైన అయితే కాదు. అవును, 4.6 మిలియన్ ఇయర్స్ క్రితం దాదాపు 1000 కిలోల బరువున్న 11 నుంచి 15 మీటర్ల పొడవుతో ఉండేది ఆ పాము. ఆ పామే Vasuki, Vasuki indicus. Hi hello, this is Vamshikrishna, welcome to my channel. 2005 Panandhra lignite mine, Gujarat. ప్రతిరోజు లాగానే ఆ రోజుపై లిగ్నైట్ పై ఉన్న మట్టిని తీయడానికి వర్కర్స్ అంతా మైన్ వీనికి వెళ్లారు. అప్పుడే వాళ్ళు ఎక్స్ట్రాక్షన్ చేస్తూ ఉంటే కొన్ని ఫాజిల్స్ అంటే ఎముకలు బయటపడ్డాయి. మామూలుగా ఒకటి కాదు రెండు కాదు, దాదాపు ఒకే ఆకారంలో ఉన్న 27 ఫాజిల్స్ అంటే 27 ఫాజిల్స్ ఆ ఎక్స్ట్రాక్షన్ లో బయటపడ్డాయి. మొదట అక్కడ ఉన్న వాళ్ళు మొసలిది అనుకున్నారు. కానీ ఐఐటి రూర్కెలా నుంచి వచ్చిన ప్రొఫెసర్ దేవదీప్ దత్తా, సునీల్ బాజ్పాయ్ గారు, వీరు పాలియోంటాలజీ మీద మంచి ఎక్స్పర్ట్స్, అంటే ఎముకల మీద వీళ్ళు స్టడీ చేస్తూ ఉంటారు. 2024లో ఈ భూప్రపంచం మీద అతిపెద్ద పాము Vasuki ఇండికస్ అని కనుగొన్నారు. అదేంటి ఈ భూమి మీద అతిపెద్ద పాము టైటానోబా కదా, అంటే దానికంటే పొడవైన అతి భయంకరమైన భారీ పాము ఈ భూమిపై ఉండేదా? 2024 కంటే ముందు సౌత్ అమెరికాలోని కొలంబియా బొగ్గు గనుల్లో టైటానోబా ఫాసిల్స్ దొరికాయి. అప్పటిదాకా అదే అతిపెద్ద పాము అనుకున్నారు. కానీ గుజరాత్ లో దొరికిన ఈ పాము యొక్క వర్టిబ్రా ఏ పాముతోనూ సరిపోవట్లేదు. ఇంకా చెప్పాలంటే 10 రెట్ల కంటే పెద్దగా ఉంది. ఇందులో కొన్ని లెంత్ 37.5 నుంచి 62.5 mm దాకా ఉన్నాయి. ఇంకొన్ని అయితే 62.4 నుంచి 111.4 లెంత్ వరకు ఉన్నాయి. అప్పుడే వాళ్ళకి అర్థమైంది పాములకు రారాజు కింగ్ ఆఫ్ స్నేక్స్ Vasuki అని పేరు పెట్టారు. మన ఇండియన్ ల్యాండ్ పై దొరికింది కాబట్టి Vasuki ఇండికస్ అని పేరు పెట్టారు. అంటే Vasuki ప్రపంచం ఎలా ఉండేది? అంత పెద్ద పాము యొక్క ఫాజిల్స్ మన ఇండియాలో ఎందుకు దొరికాయి? 4.7 మిలియన్ ఇయర్స్ క్రితం మనం చూస్తున్న భూమి చిన్న చిన్న ద్వీపాలుగా ఉండేది. అందులో మనం చూస్తున్న ఈ నేల ఏషియా ఖండంతో గుద్దుకొని ఒక పెద్ద పెద్ద వెట్లాండ్ గా ఏర్పడింది. అవును, ఇప్పుడు ఉన్నంత చల్లగా అప్పుడు ఉండేదే కాదు. వేడిగాలి దాదాపు 27 డిగ్రీ సెల్సియస్ వేడి ఉండేది అప్పట్లో. ఈ వేడితో అక్కడున్న పాములు చాలా డెవలప్ అయ్యాయి. ఏంటంటే పాములు మామూలుగా డెవలప్ అవడానికి వేడి ప్రాంతం చాలా అనువుగా ఉంటుంది కదా. పాములు వేడిగా ఉన్న చోట ఎక్కువ రోజులు ఉంటాయి. ఆ టైంలో పాములు ఉన్నంత బలంగా ఏ జీవులు ఉండేవి కావు. దాని బలం ఎలా ఉండేది అంటే ఎంత పెద్ద జంతువునైనా ఒక్క చుట్టుతో చంపేసేది. ప్రతి చుట్టులో దాని బలం ఇంకా పెరిగేది. అప్పట్లో మొసళ్ళు ఉన్న ఆ పాము కంటే చాలా చిన్నగా ఉండేవి. అంత పెద్ద పాము ఇప్పటి పాముల్లాగా రైట్ అండ్ లెఫ్ట్ తిరిగేది కాదు. అంత పెద్ద భారీ మానిస్టర్ 10 నుంచి 15 అడుగుల పొడవున్న, అంటే దాదాపు 50 మీటర్ల పొడవు, చాలా స్లోగా కదిలేది. అదేం విషపూరితమైన పాము కాదు, నాన్ వెనమస్ స్నేక్. అదేంటి అంత పెద్ద పాము, దాని యొక్క హంటింగ్ స్టైల్, మరి దాని ఫుడ్ ఏంటి? అంత పెద్ద భారీ పాముకు పెద్ద పెద్ద తాబేళ్లు, తిమింగలాలు ఫుడ్ గా ఉండేవి. ఇలాంటి పెద్ద క్రియేచర్ కు తాబేళ్లు, తిమింగలాలు పెద్ద లెక్కేం కాదు కదా. అదేంటి ఇంత పెద్ద పాము ఎలా చనిపోయింది మరి? దానికి కారణాలేంటి? సుమారు 37 మిలియన్ ఇయర్స్ క్రితం భూమి మెల్లగా చల్లబడడం మొదలైంది. ఇలాంటి పాములకు బలం వేడి అనుకున్నాం కదా, దాని ఫుడ్ తిన్నా అరిగేది కాదు. భూమిలో ఉన్న టెంపరేచర్ మెల్లమెల్లగా తగ్గి ఒక భారీ క్రియేచర్ చనిపోయింది. ఇలాంటి భారీ పాముల జాతి భారత్, ఆఫ్రికా, యూరోప్ వంటి దేశాల్లో బతికి ఉండేదని సైన్స్ చెప్తుంది. ఇదంతా సరే, ఇలాంటి భారీ పాముకు మన ఇండియాతో ఏంటి సంబంధం? పురాణాల ప్రకారం పాములకు రారాజైన Vasuki దేవతలు, రాక్షసులు అందరూ కలిసి మందర పర్వతానికి తాడులా వాడారు. తాడులా వాడి అందులోంచి అమృతం తీశారు. ఆ తర్వాత శివుడు మెడలో పాముగా మారింది. సో ఇది కింగ్ ఆఫ్ స్నేక్స్ Vasuki కథ. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఈ వీడియో కింద రాయండి. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.